ఇదిగోండి పాత చర్చ్ అయితే ఇలా ఉంది. మేమైతే దీన్ని పీకడానికి వచ్చామండి. ఇప్పుడైతే అడ్డుగా కట్టిన తడికలైతే పీకేస్తున్నాం ఒక్కొక్కటిగా. ఏంటంటేనండి, మేము వెళ్ళే సంఘంలో 2 చర్చిలండి, 2 గ్రామాల్లో. ఇది వచ్చి సెకండ్ చర్చ్ అండి. దీని పని చేయడం కోసం మేము వచ్చాము. సంఘస్థులం కొంతమంది అయితే వచ్చి ఒకవైపు గోడ కట్టుంది, 3 పక్కల తడుకులు పెట్టుకున్నాం కదండి, అవైతే తీసేస్తున్నాము. తీసేసి కొంచెం పెద్దగా కట్టుకొని మళ్ళీ కొత్త రేకైతే వేద్దామని అనుకుంటున్నామండి. అందుకనే ఇలా చేస్తున్నాము. ఇదిగోండి కొంచెం కొంచెంగా అయితే శుభ్రం చేస్తున్నాము. వాళ్ళు చేస్తూ ఉంటే నేనేమో వీడియో తీసుకుంటూ అటు ఇటు తిరుగుతున్నానండి. నేనైతే ఏం చేయట్లేదు. అదిగోండి తడికలు తీసి పక్కన పెట్టేసి రేకులు అయితే ఇప్పేస్తున్నారు. ఈయన చూడండి రేకు ఏదో కాయ కింద పడితే పట్టుకుందాం అన్నట్టుగా పరుగులెత్తేస్తున్నారు. ఫస్ట్ రేకు ఎంతోసేపు కష్టపడితే వచ్చిందండి. ఇప్పుడైతే టకటకా దించేస్తారు రేకులన్నీ. అసలు ఒక రోజులో అయితే మందిరం అంతా ఆ గోడలు గట్టా పీకేసి, తడుకులు తీసి, పాతిన స్తంభాలు గట్టా అన్నీ తీసి సమానం చేసి రావటం అంటే అసలు గ్రేట్ కదండి. ఒక్క రోజులో చేసేసారు మా వాళ్ళు. గ్రేట్ అండి వాళ్ళైతే. ఎందుకంటే ఒక్కళ్ళు కూడా బయట వాళ్ళు లేరు, అందరూ మా సంఘస్థులే. కాకపోతే విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఊర్లో ఉన్న సంఘస్థులు అయితే ఒక్కరూ రాలేదండి. మేమైతే వెళ్ళాం. కానీ ఇక ఏం చేస్తామండి, దేవుని పని కదా, కాదనుకోకుండా పిలిచిన వాళ్ళందరూ వచ్చారు. అదిగోండి పైన కర్రలన్నీ తీసేశారు, వాసాలు దూలాలు అవి మొత్తం తీసేశారు. ఈ పక్కన మధ్యలో అయితే గచ్చు తీరంటండి, కొంచెం బియ్యం వేయడానికి సదనంగా ఉండాలని సదనం చేసుకుంటున్నారు. ఇదిగోండి మళ్ళీ మేము చర్చి పనికైతే వెళ్తున్నాము రెండో రోజు. ఫస్ట్ రోజు అయితే వెళ్ళేటప్పుడు వీడియో తీయలేదు, రెండో రోజు తీశాను. ఇదిగోండి గోతులు కూడా పోసేస్తాము. ఈరోజు భీములు పోయడానికి ఊసలు కట్టాలంటండి. ఇలా అయితే ముగ్గురమే వచ్చాము, ఎవరూ రాలేదు.
మా మేస్త్రి గారు ఏంటంటే నన్ను కూడా ట్రై చేయమన్నారు. మా ఇల్లు కట్టేటప్పుడు చూసానని, నీకు వత్తది నువ్వు చేస్తావు చెయ్యి అంటున్నారు. నేనైతే ట్రై చేస్తున్నానండి. చిన్న మేస్త్రి గారికి నాకు అప్పచెప్పేసి ఆయనేమో రింగులేసేస్తున్నారు. ఇక ముగ్గురమే వచ్చాం కదా, కొంచెంగా అలా చేసుకొని ఆ రింగులన్నీ కట్టేసామండి ఎలాగోలాగా. చిన్న మేస్త్రి గారు అంటున్నారు, అక్క ఈ పని అంతా ఎప్పుడు నేర్చుకున్నావా, ఎక్కడ నేర్చుకున్నావా అన్నారండి. నేను ఎక్కడ నేర్చుకున్నాను చిన్నే, ఏదో మిమ్మల్ని చూసి అలా చేయటమే అంటే నవ్వుతున్నాడు ఆ తమ్ముడు. అదిగోండి ఏదో వచ్చినంత వరకు ఎలా అయితే ఊసలైతే కట్టేశానండి. ఇంతేనంటారా కట్టడం? వచ్చిందంటారా నాకు పని? కామెంట్లో చెప్పండి. ఇగోండి మా మేస్త్రి గారు అయితే మా బండి మీదే సిమెంట్ కట్టలు అవి తీసుకొస్తున్నారండి. భీములు పోయాలని చెప్పి సిమెంట్ కట్టలు వేసుకొని వస్తున్నారు. ఈయన్ని వీడియో తీస్తున్నానని వెనకాల సిమెంట్ కట్టలను కూడా తీసుకోపోయావా అని నవ్వుతున్నారండి. వెనక బండి వెళ్తూ ఉంటే వెనక్కి వెళ్ళి అలా తీసుకుంటానండి. ఎలాగోలాగా సిమెంట్ కట్టలు కూడా మా ఊరు నుంచే వేసుకెళ్తున్నామండి. ఇదిగోండి బియ్యం అయితే పోసేస్తున్నాము. బియ్యం పోసే రోజైతే చాలామంది వచ్చారండి సంఘస్థులు. ఒకళ్ళు కూడా బయట వాళ్ళు అయితే లేరు. మందిరం పీకేటప్పుడు వచ్చిన జనం కన్నా డబల్ అయితే వచ్చారండి. వాళ్ళు ఎవరిని తీయట్లేదు, తీసే తమ్ముడు వీడియో తీయమంటే మళ్ళీ వాళ్ళందరూ ఏమనుకుంటారో అని మా ముగ్గురిని అయితే తీసాడు. సరేలే అనుకున్నాము. ఇలా అయితే ఒక చివరి నుంచి మొదలు పెట్టుకొచ్చామండి బియ్యం పోయటం. అందులో ఆ మేస్త్రీలు ఇద్దరు తప్ప మాకు ఎవరికి పని అయితే తెలియదు. ఏదో వాళ్ళు చెప్పడం మేము చేయటం అయిందండి. వాళ్ళకి అలా ఇయటం వలన నా చేతులు అయితే బెజ్జాలు పడిపోయాయండి. గ్లౌజులు అయితే వేసాను. వాళ్ళు ఎవరికి బెజ్జాలు పడలేదు, నాకైతే బెజ్జాలు పడిపోయినాయి. అంటే బాగా కష్టపడిపోయాను కదండి, అందుకని. అలా నాకు ఇచ్చే వాళ్ళకి కూడా పడలేదు, నాకైతే బెజ్జాలు పడినాయి. ఇదిగోండి పై వరుస బాక్సులు అయితే పోస్తున్నాము. ఈ రోజేనండి 9 బాక్సులు అయితే పోపిచ్చారు మా ముగ్గురితోని. పొద్దుత్తమానం ఎర్రటెండలో. మా మేస్త్రి గారికి కొంచెం కూడా జాలి లేదండి.
ఇదిగోండి గోడ అయితే కిటికీల పై వరకు వచ్చేసింది. ఒకరోజు నేను వెళ్ళలేదండి, అందుకని ఫస్ట్ రోజు గోడ కట్టడం మిస్ అయిపోయింది వీడియో. నేను వెళ్ళకపోతే ఈయన వీడియో తీయరండి. రెండో రోజు నేను వెళ్ళి వీడియో తీసుకున్నాను. ఇదిగోండి ఇలాగైతే సగం వరకు అయిందండి గోడ కట్టడం. ఇదిగోండి గోడలన్నీ కట్టడం పూర్తి అయిన తర్వాత ఇలా అయితే ఉందండి మందిరం. చూడండి ఎలా తయారైందో. బలిపీఠం వేసిన రోజు వీడియో తీయవలసిందండి. నేనే కొంచెం ఏంటో చిరాకుగా ఉంది, వీడియో తీయలేకపోయాను. అసలు ఆ రోజైతే ఎంత నవ్వుకున్నాము. మా మేస్త్రి గారు చేసే పనులన్నీ అలాగే ఉంటాయండి. ఇదిగోండి ఇలా అయితే పూర్తయింది. కిటికీలు అయితే పెట్టాలి. ఏంటో కిటికీలు పెట్టిస్తారంటండి, అందుకనే గ్యాప్లు అయితే ఉంచేశారు కిటికీల కోసం. ఇదిగోండి పూర్తిగా మందిరం గోడలు కట్టడం అయితే ఇలా తయారైందండి. ఇప్పుడు దాని మీద రేకైతే ఎక్కిస్తారండి. ఇంకోండి సైడ్ ఇంకా కొంచెం పని ఉంది, మళ్ళీ వీడియోలో చెప్తాను.